సాధారణ ఎన్నికలు ముగిశాయి. అయినా ఇంకా ప్రజల నోట నానుతున్న పేరు తాడిపత్రి. ఇక్కడ గెలిచేది ఎవరంటూ పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతోంది. ప్రస్తుతం రాజకీయ కక్షలతో తాడిపత్రి నియోజకవర్గం చాలా హాట్ హాట్గా ఉంది. ఎప్పుడు ఏ ప్రత్యర్థి విరుచుకుపడతాడో అన్న భయం ప్రజల్లో ఉంది. అందుకే ఎన్నికల సంఘం నియమించిన ప్రత్యేక బృందం అక్కడే ఉండి పరిస్థితిని సమీక్షిస్తోంది. ఇంత హాట్గా ఉన్న ఈ నియోజకవర్గంలో విజయం ఎవరిని వరిస్తుందనే చర్చ జిల్లాలోనే కాదు, యావత్ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ కుటుంబానికి తిరుగులేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి తాడిపత్రి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పటి నుంచి నియోజకవర్గంలో రాజకీయం రసవత్తరంగా మారింది. ప్రస్తుతం జరిగిన సాధారణ ఎన్నికల్లో కూడా ఈ రెండు కుటుంబాల ఎన్నికల బరిలో నిలిచాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి బరిలో నిలిచారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పోటీ చేశారు. ఇద్దరిలో గెలుపు ఎవరిదో అన్నది ఆసక్తికరంగా మారింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. అయినా కూడా ఎక్కడ చూసినా కూడా ఒకే పేరు అన్నది వినిపిస్తోంది, అది అనంతపురం జిల్లా తాడిపత్రి. ఎందుకంటే ఈ మధ్య చూసామంటే ఎలక్షన్స్ తర్వాత జరిగిన అనేకమైన గొడవలు, ఘర్షణలు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తాడిపత్రిలో పెద్ద ఎత్తున జరిగాయి. అందుకే ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేసేసి ఒక బృందమే ఇక్కడికి వచ్చేసి ఇక్కడే ఉంటూ ఆ పరిస్థితుల్ని పర్యవేక్షణ చేస్తుంది. అయితే మనకు తొలి నుంచి కూడా ఆంధ్ర ఈ అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఫ్యాక్షన్ అనేది అధికంగా ఉన్నింది. ముఖ్యంగా వచ్చేసి జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి సోదరులతో ఈ ఏదైతే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఉందో వాళ్ళతో వచ్చేసి ముందు నుంచి కూడా ఫ్యాక్షన్ నడుస్తుంది. ఆ క్రమంలోనే జరుగుతోంది. అయితే ఒకప్పుడు చూసామంటే జేసీ ఫ్యామిలీదే పెద్ద చేయి ఉన్నింది తాడిపత్రిలో. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జేసీ ఎప్పుడైతే ఓడిపోయారో వాళ్ళు, అప్పటి నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎప్పుడైతే గెలిచారో అప్పటి నుంచి కూడా పెత్తనం అంతా వైసీపీ చేతులకు వచ్చేసింది. అప్పటి నుంచి టీడీపీ వాళ్ళని ఎక్కడ చూస్తే అక్కడ కొట్టడం, ఘర్షణలు, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. దాంతో చాలా అంతరాయం కూడా జరుగుతోంది సామాన్య మనుషులు కూడా అని చెప్పుకోవచ్చు తాడిపత్రి పట్టణంలో. అయితే ఒకప్పుడు వచ్చేసి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా జేసీ ఫ్యామిలీ అంటే ఒక ఇమేజ్ ఉన్నింది, ఒక క్రేజ్ ఉన్నింది. అంటే ఆర్థికంగా కావచ్చు, అదేవిధంగా ఒక మాట పరంగా కూడా జేసీ ఫ్యామిలీ అంటే ఒక ఒక పట్టు ఉండేది. అటువంటిది చిన్న చిన్నగా సన్నగిల్లుతూ వస్తోంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి నియోజకవర్గం నుంచి ఆ అసెంబ్లీకి, అదేవిధంగా జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డి ఆ అనంతపురం పార్లమెంట్ నుంచి బరిలో దిగారు. జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు. అయితే అప్పటి నుంచి కూడా కేతిరెడ్డి అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్యలో ఒక పట్టు కోసం, ఆ నియోజకవర్గంలో పట్టు కోసం ప్రయత్నాలు అనేకం జరిగాయి. అయితే మనం గతంలో తీసుకున్నామంటే జేసీ దివాకర్ రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు ఎంపీగా కూడా ఆయన గెలుపొందడం జరిగింది. అంటే ఆరు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అదేవిధంగా ఒకసారి ఎంపీగా పోటీ చేసి గెలిచి ఎంపీగా కూడా పనిచేసిన అనుభవం అయితే ఉంది. అయితే ఈ ఎన్నికల్లో ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరిగిందో ఆ రోజైతే పూర్తి ఒక ఘర్షణ వాతావరణం, ఒక గొడవ, ఒక యుద్ధమే తలపింపజేసింది తాడిపత్రిలో. అంటే ఒకానొక దశలో పోలీస్ అధికారులు సైతం ఎవరిని నిర్వహించలేని పరిస్థితి, కార్యకర్తల్ని అసలు అడ్డు చెప్పలేని పరిస్థితి, వీరిపైకే దాడులు దిగిన పరిస్థితి చూసాం. అంటే ఒకనొక సమయంలో భయానక వాతావరణం అనేది తాడిపత్రిలో చూడడం జరిగింది. ఈ రోజుకి కూడా ఇప్పటికీ కూడా ఉన్నత అధికారులు అక్కడే తిష్ట వేసి ఆ పరిస్థితిని సమీక్ష చేస్తూ ఉన్నారు, అబ్జర్వేషన్లో పెట్టారు ఇప్పటికీ కూడా. అదేవిధంగా ఈసీ కూడా ఎప్పటికప్పుడు కూడా తాడిపత్రిలో ఏం జరుగుతోంది ఏంటి అని కనుక్కునే ప్రయత్నం చేస్తోంది. మినిట్ టు మినిట్ కూడా సమాచారం ఈసీకి చేరవేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా జిల్లా ఎస్పీ గౌతమి శాలి కావచ్చు, అదేవిధంగా డిఐజీ హిమోషి కావచ్చు, తాడిపత్రిలోనే ఉంటూ అక్కడ పరిస్థితుల్ని గమనిస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఒక బెటాలియన్ కూడా నిరంతరం అక్కడ మొత్తం అంతా నిఘా వేసి ఆ ఉదయము సాయంత్రం అదేవిధంగా అంటే సామాన్య మనుషులకు ఒక భరోసా కల్పించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు ఇది కూడా మాక్ డ్రిల్ చేయడం కావచ్చు, లేకపోతే మొత్తం అంతా తిరుగుతూ ఉన్నారు పట్టణంలో కూడా, అంటే మేమున్నామంటూ ప్రజలకు చెప్పడానికి. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది కాబట్టి ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తూ ఏదైనా కొత్త వాళ్ళు ఎవరైనా కనిపించినా, ఏదైనా గొడవలైనా, ఏదైనా ఘర్షణలకు దారితీసే పరిస్థితులు ఉన్న అనుమానం వచ్చినా సరే వెంటనే సమాచారం ఇవ్వండి అంటూ పోలీసు వారు అనౌన్స్మెంట్ కూడా చేస్తూ తిరగడం అనేది జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అన్నదైతే ఒక ఉత్కంఠ కూడా ప్రజల్లో ఉంది. ఇంకా చెప్పాలంటే ఒకవైపు కేతిరెడ్డి పెద్దారెడ్డి గెలుస్తాడా అంటూ, అదేవిధంగా జేసీ అస్మిత్ రెడ్డి గెలుస్తాడా అంటూ బెట్టింగ్స్ కూడా జోరుగా ఇక్కడ సాగుతున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడతారు అన్నది పక్కన పెడితే ఘర్షణ వాతావరణం అయితే జనజీవన స్రవంతి అయితే చాలా ఇబ్బంది పడిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత అప్పటికైనా జనాలకి ప్రశాంతత వస్తుందో లేదో చూడాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. కెమెరా పర్సన్ ఆంజనేయ ప్రసాద్తో ఆర్కే సూర్య, Raj News, అనంతపురం జిల్లా.